Hello foodies, welcome to Flavors on Farm. నాలుగుకి రుచిగా ఉందని చెప్పి ఏవి పడితే అవి స్వీట్స్ బయట తినడం మానేసి హెల్తీగా ఉండే స్వీట్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే హెల్దీ అన్నాను కాబట్టి పంప్కిన్, అదేనండి గుమ్మడికాయ. మరి గుమ్మడికాయ హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. మరి గుమ్మడికాయతో ఈరోజు నేను హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. చివరిదాకా చూడండి, ఇట్టే తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా హెల్దీ కూడా. మనమైతే చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా చేసుకొని సింపుల్గా అవడం కోసం ఇలా కుక్కర్లో వేసుకొని సన్న ముక్కలు చేసుకొని వీటిని అసలైతే మెదపనక్కర్లేదు, తొందరగానే మెత్తబడిపోతుంది. వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉండడం వల్ల చాలా మంచిది. అలాగే దీని సీడ్స్ కూడా చాలా మంచిదండి, చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఇంకా మనం దీంట్లో షుగర్ యూజ్ చేయకుండా బెల్లం యూజ్ చేసి చేస్తాం కాబట్టి చాలా మంచిదే, అందరూ తినొచ్చు. మరి నెయ్యిలో అయితే మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. జీడిపప్పు, కిస్మిస్, బాదం వీటిని నెయ్యిలో వేయించుకొని ఇదే నెయ్యిలో అంటే ఇదే బాండీలో మనమైతే చూడండి కుక్కర్లో ఉడికిన ఈ గుమ్మడికాయనైతే వేసేసుకుందాము. ముక్కలు చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. జస్ట్ అండి దీంట్లో ఉడకబెట్టేటప్పుడు చిటికెడు ఉప్పు వేసాను అంతే, అది కూడా మంచి టేస్ట్ వస్తుందని చెప్పి. దాని తర్వాత డైరెక్ట్గా ఇంకా మనము నలగొట్టుకున్న ఈ బెల్లం అయితే వేసేసుకుందాము. నేను చూడండి చిన్న సైజు గుమ్మడికాయ అయితే ఒక పావు కేజీ అంతా బెల్లం తీసుకున్నాను. బెల్లం చక్కగా ఫాస్ట్గా కరిగిపోతుందండి. దాని తర్వాత అయితే మనం ఫ్లేవర్ కోసం ఈ యాలకుల పొడి వేసుకుందామండి. చూసారా మొత్తం కలిసిన తర్వాత ఎంత బాగుందో. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇది మనమైతే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మన ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు అయితే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల 1 వీక్ దాకా అయితే చాలా బాగుంటుందండి. మరి ఇన్స్టెంట్గా చేసుకోవాలి స్వీట్, అది కూడా హెల్తీగా అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి.